అందరికీ నమస్కారం. నా పేరు Anuradha, మాది హుస్నాబాద్. నాకు ఇవ్వబడినటువంటి పద్యము అరవై నాలుగో పద్యము. గురు చరణము బట్ట కుక్కలు గరుచునా, గురు చరణము విడివ కుక్క గరుచు, కుక్కకున్న గుణము గురునకు లేదురా, విశ్వధాభిరామ వినురవేమా. మన శరీరంలో బ్రహ్మనాడి యందు ఆత్మ నివాసమై ఉన్నది. ఆ బ్రహ్మనాడికి ఇరు ప్రక్కల సూర్యచంద్రనాడులతో మనస్సు కలదు. బ్రహ్మనాడిలోని ఆత్మశక్తి సూర్యచంద్రనాడుల ద్వారా ఊపిరితిత్తులను కదిలించుచు శ్వాస ఆడునట్లు చేయుచున్నది. మనము జ్ఞానం ద్వారా శ్వాస ఏ విధంగా ఆడుచున్నదని విశ్లేషించి ఆ శ్వాసకు కారణమైన శక్తిని కనుక్కున్నప్పుడు సూర్యచంద్రనాడుల్లోని మనస్సు పనిచేయకుండా నిలిచిపోవును. ఆ విధంగా పనిచేయకుండా నిలిచిన మనసు బ్రహ్మనాడిలోని ఆత్మయందు చేరిపోవును. మనసు నిలిచిపోయినప్పుడు శ్వాస కూడా నిలిచిపోవును. ఆత్మ అనగా గురువు అని, గురు చరణములనగా శ్వాస అని తెలుసుకోవలెను. మనిషి యొక్క పాదములు క్రింద ఉండునట్లు మన శరీరంలో మనిషి యొక్క పాదములు క్రింద ఉండునట్లు ఆత్మ యొక్క చివరి చలనం శ్వాస కావున గురు చరణములు శ్వాస అన్నారు. మనోవిషయములను కుక్కలుగా పోల్చి గురు చరణములు బట్ట కుక్కలు గరుచునా అన్నారు. గురు చరణం విడువ కుక్క గరుచును అన్నారు. శ్వాస నిలిచిపోయినప్పుడు మనోవిషయములు కూడా నిలిచిపోవును. ఆత్మ అనగా గురువు. ఆత్మ మనసు చలించు చలించేటువంటి స్వభావం కలదు. మనసులో ఎల్లప్పుడూ ఇంద్రియ విషయాలనే గుర్తుకు తెస్తూ ఉంటుంది. మనసు ఎల్లప్పుడూ ప్రపంచ సంబంధమైన విషయములందే లగ్నమై ఉండును. జీవునకు ఆత్మ గుణమునకు జీవునకు సాక్షియే కదలకుండా ఉన్నది. ఆత్మ బ్రహ్మనాడిలో స్థిరస్థాయిగా ఉన్నది. ఆత్మ ఆత్మకు జీవునికి ఎంతో తేడా ఉన్నది. అందుచేత కుక్కకున్న గుణము గురునకు లేదురా అన్నారు. విశ్వద అంటే విశ్వమంతా ధరించిన వాడు పరమాత్మ, అభిరామ అంటూ గొప్పదైన ఆత్మ అని, వినిరావేమ అంటే ఓ జీవాత్మ వినుమ అను అనుట, కుక్క అనగా మనస్సు అని, గురుచరణములు అనగా శ్వాస అని, మనోవిషయములు అనగా కుక్కలని, గురువు అనగా ఆత్మ అని ఈ పద్యం యొక్క సారాంశం.